Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము Part thirty one. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇక శుభని చూడగానే అబ్బా ఏముందిరా పిట్ట, దీన్ని చూస్తే నీ అబ్బ గుర్తుకొచ్చాడు అన్నాడు ఒకడు వెకిలిగా నవ్వుతూ. మధ్యలో నా అబ్బెందుకు, నీ అబ్బనే గుర్తు చేసుకో, వరసకి నీకు చెల్లెలవుతుంది. నాకు మాత్రం ఈ పిల్లని చూస్తే ఇప్పుడే కాశ్మీర్లో కోసిన యాపిల్ పండులా, అమ్మ వండిన జున్ను ముక్కలా, ఆకాశంలో చుక్కలా అనిపిస్తుంది అన్నాడు ఇంకొకడు. చాలా బాగుంది తెల్ల డ్రెస్లో, అందానికి ఆధార్ కార్డులా మెరిసిపోతుంది, మనం ప్రింట్అవుట్ తీద్దామా అని అడిగాడు మరొకడు. వాళ్ళ మాటలు వినగానే కోపం వచ్చింది శుభకి. అయినా సరే ఇంకా తమాయించుకొని, చూడండి మేము కరెక్ట్ వేలోనే వచ్చాం, మీరే కావాలని మమ్మల్ని ఆపేస్తున్నారు, అనవసరంగా గొడవ చేయకండి, నాకు అర్జెంట్ వర్క్ ఉంది వెళ్ళనివ్వండి అంటుంది శుభ చాలా నార్మల్గా. పాప తొందరేముంది, కాసేపు మాతో వర్క్ చేసి ఆ తర్వాత నీ అర్జెంట్ వర్క్ చూసుకో అంటూ డబల్ మీనింగ్ మాట్లాడాడు ఇంకొకడు. మీరు ఇలాగే మాట్లాడితే నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంటూ వాళ్ళని బెదిరించింది శుభ. పోలీస్? అయ్య బాబోయ్, పాప పోలీసులు అని భయపెడుతుందిరా అంటాడు ఒకడు. అవునా, ఆగు నా జోబులో ఉంటారు అని రెండు జోబులు బయటికి తీసి, రేయ్ పోలీసులు లేరేంటి అని అడిగాడు ఇంకొకడు. అంటే ఇందాకే ఇప్పుడే మామూళ్ళకి వస్తే ఇచ్చానురా, టీ తాగడానికి వెళ్ళారేమో అంటూ శుభ వైపు చూసి వెక్కిరిస్తాడు ఇంకొకడు. దాంతో ఆ ఆరుగురు కలిసి గట్టి గట్టిగా నవ్వుతారు. You idiots అని తిడుతుంది వాళ్ళని. దాంతో ఏమన్నావే, ఇవాళ నీ పని అయిపోయింది మా చేతిలో అంటూ శుభపైకి వస్తారు వాళ్ళు. తను చుట్టూ చూస్తుంది ఎవరైనా తనకు హెల్ప్ చేస్తారేమో అని, కానీ తనని ఎవరూ పట్టించుకోవడం లేదు. ఇక భయపడుతూ తను వెనకడుగు వేస్తూ ఉంటుంది శుభ. వాళ్ళు పై పైకి వస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అడిగాడు సూర్య కోపంగా తన చైర్లోంచి పైకి లేస్తూ. వాళ్ళ ఒళ్ళంతా దెబ్బలతో రక్తం కారుతుంది. అమ్మా అంటున్నారు. వాట్, ఏం మాట్లాడుతున్నారు, తను ఒక ఆడపిల్ల అంటూ అక్కడ జరిగిన సీన్ కి నోరెళ్లబెట్టి ఆగిపోయాడు సూర్య. గుమ్మిగూడి ఉన్న జనాల నుంచి ఇద్దరు ఎగిరిపడి బయటపడడం, అప్పుడే జనాలు రెండు వైపుల నుంచి తప్పుకోవడం, మధ్యలో సూర్యకి హాసిని ఎలియాస్ శుభహాసిని కనిపించడం ఒకేసారి జరిగింది. అంతే, షాక్ తో ఫ్రీజ్ అయిపోయాడు సూర్య. దుప్పట్టాన్ని భుజం పై నుంచి నడుముకు చుట్టుకొని ఒక్కొక్కరిని ఇరక్కొడుతుంది. ఒకడి జుట్టు పట్టుకొని, ఎరా నేను కాశ్మీర్లో కోసిన యాపిల్ పండులా ఉన్నానా? మీ అమ్మ వండిన జున్ను ముక్కలా ఉన్నానా? ఏ రోజైనా నీ తల్లికి రెండు యాపిల్ పండ్లు తీసుకెళ్లి ఇచ్చావా అంటూ వాడి ఒళ్ళంతా ఊనం చేసి ఇంకొకరిని పట్టుకొని, ఏరా అందానికి ఆధార్ కార్డులా ఉన్నానా? ఇప్పుడు చెప్పురా, మీ ప్రింట్అవుట్ బాగుందా లేక నా ప్రింట్అవుట్ బాగుందా అంటూ వాళ్ళను కూడా చెడుగుడాడేస్తుంది శుభ. కొట్టు బిడ్డ కొట్టు, బాడుకోలు బాగా బలిసి కొట్టుకుంటున్నారు. వచ్చే పోయే ఆడపిల్లల్ని ఎప్పుడూ ఏడిపించడమే. ఏమన్నా అంటే పెద్ద రౌడీలమంటారు, పోలీసులకు చెప్తామంటే జోబుల్లో ఉన్నారంటారు అని వాపోయారు ఫుట్పాత్ పై అక్కడక్కడ చిరు వ్యాపారులు చేసుకునే అమ్మలు. ఇంకా చుట్టూ చాలా మంది చేరి ఇంకా కొట్టమని శుభని ఎంకరేజ్ చేస్తున్నారు. సూర్యకి జశ్వంత్ హాసినిని అపరకాలి అన్న మాట నిజమే అనిపించింది ఆ క్షణం. My God అనుకున్నాడు మనసులో. తనలో ఉన్న వేరియేషన్ ని చూసి వెంట అలర్ట్ అయ్యాడు సూర్య. మామూలుగానే సీల్ రాకాసి, ఇంత ఎంకరేజ్మెంట్ ఉంటే ఇంకా ఊరుకుంటుందా? కొట్టి కొట్టి వాళ్ళని చంపేసేలా ఉంది అనుకుంటూ సూర్య ఫాస్ట్ గా శుభ దగ్గరికి వెళ్లి వెనక నుంచి నడుము చుట్టూ చేతులు వేసి పట్టేసుకున్నాడు. ఎవర్రా నువ్వు వెనక నుంచి వచ్చావు అంటూ వెనక్కి తిరగబోయి మీరా అంటుంది సూర్యాని చూసి శుభ. ఈలోపు ఒకడు ఒక పెద్ద రాడు పట్టుకొని వస్తాడు శుభని కొట్టడానికి వెనక నుంచి. అది చూసిన సూర్య వెంటనే శుభని వెనక్కి లాగి ఒకే ఒక తన్ను తన్నాడు వాడి కడుపులో. అలా తన్నేసరికి వాడు వెళ్ళి దూరంగా పడ్డాడు. అది చూసిన శుభ కోపంగా, రేయ్ నన్నే కొట్టడానికి వస్తావా? అయిపోయావురా నా చేతిలో, ఇవాళ పైకి వెళ్ళి నీ తాతని కలవాలి అంటూ వాడి వైపు వెళ్ళబోతుంటే వెంటనే తన రెండు చేతులతో శుభ నడుము చుట్టూ చెయ్యి వేసి గట్టిగా పట్టుకున్నాడు మళ్ళీ సూర్య. చాలే, చాలా కొట్టేశావు, చంపేశావా ఏంటి వాళ్ళని? ఏదో కామెంట్ చేశారు దానికే ఇంత కొట్టేయాలా? పాపం వాళ్ళకి భార్యా బిడ్డలు ఉంటారు కదా అన్నాడు సూర్య శుభకి నచ్చజెపుతూ. శుభ గురించి అస్సలు ఇలాంటిది ఎక్స్పెక్ట్ చేయలేడు సూర్య. వచ్చి తనని సేవ్ చేయాలి అనుకున్నాడు. కానీ తన నుంచే వేరే వాళ్ళని సేవ్ చేస్తానని ఒక్క క్షణం కూడా అనుకోలేదు. తనకి చాలా వింతగా విచిత్రంగా అనిపిస్తుంది. ఆఫీసర్ ప్లీజ్ త్వరగా వాళ్ళని తీసుకెళ్ళండి, అమ్మాయిని దారు కాపు కాచి అడ్డుకొని ఏడిపించారు అనగానే, కాదు కాదు దీనికంతా కారణం వీడే అంటూ యష్ని చూపించారు ఆ దెబ్బలు తిన్న వాళ్ళు. వాళ్ళు చెప్పేది అబద్ధం ఇన్స్పెక్టర్, కావాలంటే వీళ్ళే సాక్ష్యం అంటూ చుట్టూ ఉన్న వాళ్ళని చూపించాడు యష్. వాళ్ళు కూడా యష్కి సపోర్ట్గా మాట్లాడతారు. దాంతో ఆ నలుగురిని పట్టుకున్న పోలీసులకి మెల్లిగా పనిలో పనిగా ఇందాక తన పక్కన దాక్కున్న మరో ఇద్దరిని కూడా సైగ చేసి చూపించేశాడు యష్. ఎక్కడ శుభకి తన పేరు చెప్తారో అన్న భయంతో. ఇక పోలీసులు వాళ్ళందరినీ పట్టుకొని తీసుకెళ్లారు.
హాసిని చెల్లమ్మ, are you fine అంటూ వచ్చాడు యష్. దాంతో షాక్ అవ్వడం సూర్యవంతు అయ్యింది. కట్ చేస్తే కార్లో ఉన్నారు ముగ్గురు. అసలు ఎందుకు నన్ను ఆపారు? అడిగింది కోపంగా శుభ. మరి చంపేస్తావా వాళ్ళని అని అడిగాడు సూర్య నవ్వుతూ. మరి వాళ్ళు చేసిన పని బాగుందా? డ్రైవర్ని కొట్టడమే కాక నచ్చ చెప్పడానికి నేను వెళ్తే నన్ను ఎన్ని కామెంట్స్ చేశారో తెలుసా? అప్పటికి చాలా ఓపికగా చెప్పాను, వినలేదు. పైగా పోలీసులను పిలుస్తాను అంటే డిపార్ట్మెంట్నే వెక్కిరించారు. అందుకే అస్సలు ఊరుకోలేదు. ఇంకా నాలుగు పడాల్సింది ఎదవలకి అంటూ తన దుపట్టాన్ని సరిచేసుకుంటూ అంది శుభ. సూర్యకి శుభ వాళ్ళను కొట్టడం తలుచుకుంటే భలే నవ్వొచ్చింది. ఇంకా హైలైట్ ఏంటంటే ప్రేమ ప్రేమ అంటూ శుభ చుట్టూ తిరిగిన యష్ గాడు తనకే భయపడి తన కారులోనే కారు వెనక సీట్లో దాక్కోవడం, తనని చెల్లి అని పిలవడం అనుకుంటూ సూర్య ఎరా ఏదైనా మాట్లాడు అన్నాడు ఫ్రంట్ మిర్రర్ నుంచి బ్యాక్ సీట్లో కూర్చున్న యష్ని చూస్తూ. నీకు దండంరా బాబు అంటూ రెండు చేతులతో దండం పెట్టాడు యష్ వెనక నుంచి. వెంటనే శుభ వెనక చూసి యష్ సార్ మీటింగ్ ఏమైంది? సారీ నేను త్వరగా వద్దామనే ట్రై చేశాను అనగానే it's okay sister, meeting cancel అయ్యింది, కానీ దానికి కారణం మాత్రం మీరు కాదు అన్నాడు భయపడుతూ యష్. అవునా, ఓకే అంది శుభ. ఇంతకీ నా క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వలేదు. అయినా నువ్వు ఫ్రంట్ సీట్లో కాకుండా బ్యాక్ సీట్లో ఏం చేస్తున్నావురా అని అడిగాడు సూర్య, ఎలాగైనా యష్ని ఇరికించాలని. అంటే అది సిస్టర్, ఆడది అంటే అబల కాదు తబలా అని రుజువు చేశారు కదా, అందుకే ఇంకా షాక్ లో ఉన్నాను అన్నాడు యష్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.